అందరూ చేతిలో అసభై కావాలి. భారత్ మాతా కీ, భారత్ మాతా కీ, బాబాసాహెబ్ అంబేద్కర్ కీ. అందరికీ నమస్కారం, అందరికీ నమస్కారం. గుర్తుపెట్టారా? ఆ? గుర్తుపెట్టారా? మీ తెలుగు వాళ్ళే. తెలుగు ట్వెల్వ్ ఇయర్స్ వర్క్ చేశాను నేను తెలుగు మూవీస్ లో. ఇప్పుడు పాలిటిక్స్ లో వచ్చాను, ఎంపీ అయ్యాను. దీని తర్వాత కూడా పార్లమెంట్ లో కూర్చున్నప్పుడు నేను తెలుగు వాడితోనే కూర్చుంటాను అక్కడ. ఎందుకంటే తెలుగు అంటే నాకు చాలా అభిమానం. ఆంధ్ర తెలంగాణ జనాలు అంటే నాకు చాలా అభిమానం. అందుకనే నేను వారం వారం లోక్సభలో కూడా హైదరాబాద్ లో వచ్చాను ప్రచారం కోసం. ఇప్పుడు కూడా మన ఊర్లో ఖానాపూర్లో వచ్చాను. ఎందుకంటే రిక్వెస్ట్ చేస్తున్నాను మీ అందరికీ, మీరు అందరూ బీజేపీకి ఓట్ చేస్తారా లేకపోతే లేదు? ఎంతమంది చేస్తారా? అందరూ చేస్తారా? ఇప్పుడు మీ ముఖ్యమంత్రి సీఎం ఉన్నారు కదా, రేవంత్ రెడ్డి గారు. రేవంత్ రెడ్డి గారు ఏం ప్రామిస్ చేశారు మీ అందరికీ? లక్ష్మి, ఓ అప్నా యోజన నా కళ్యాణ్ లక్ష్మి. అది ముందు గవర్నమెంట్ మీకు డబ్బులు ఇస్తున్నారు కదా, one lakh rupees. One lakh ఇచ్చిన తర్వాత రేవంత్ రెడ్డి గారు ఏం చెప్పారు? టెన్ గ్రామ్ బంగారం ఇస్తారా? ఇచ్చారా? రేవంత్ రెడ్డి గారు ఇచ్చారా మీకు బంగారం టెన్ గ్రామ్స్? ఏమి ఇవ్వలేదు. సార్ झूठ बात किया రేవంత్ రెడ్డి. ఇప్పుడు ఘర్కుల్ కోసం ప్రైమ్ మినిస్టర్ గారు వన్ ల్యాక్ ఎయిటీ థౌసండ్ ఇస్తున్నారు సెంటర్ నుంచి. ఎవరు ఇస్తున్నారు? దేశంలో ప్రైమ్ మినిస్టర్ నరేంద్ర మోదీ గారు ఇస్తున్నారు మీకు వన్ ల్యాక్ ఎయిటీ. ఇప్పుడు ఫార్మర్స్ కి యోజన పేరు కదా, ఏంటి పేరు? ఫార్మర్స్ రైతు బంధు. ఏ యోజన అది? రైతు బంధు. దానికోసం ఏం చెప్పారు రేవంత్ రెడ్డి గారు? Twelve thousand, fifteen fifteen thousand ఇచ్చారా మీకు? రేవంత్ గారు ఫార్మర్స్ కోసం డబ్బులు ఇచ్చారా? ఒక్క రూపాయి కూడా ఇవ్వలేదు. రేవంత్ రెడ్డి గారికి ప్రశ్న అడుగుతున్నాను నేను నేను టెన్ గ్రామ్స్ గోల్డ్ ఇవ్వలేదు, ప్రామిస్ చేశారు కదా, ఇవ్వలేదు. ఫార్మర్స్ కి డబ్బులు ఇవ్వడానికి ప్రామిస్ చేశారు, ఇచ్చారా? ఇవ్వలేదు. ఏం చేశారు?
రేవంత్ రెడ్డి గారు, మీరు ఏం చేశారు? యా రాజ్యానికి ఏం చేయలేదు. ఆ Rathod madam, Suman Rathod madam, ex M L A, రెండు సార్లు అని యాసారి టూ థౌజండ్ కి తగ్గింది. आपका पराभव हो गया इस बार दो हज़ार से और दो हज़ार से इनका पराभव हो गया. और एम I am जैसे लोग आते हैं और एम I am की सीटें खड़ी करते हैं और वो देश में क्या बोलते हैं करने के लिए? हरा करेंगे. क्या करेंगे? हरा करेंगे. हमारे डॉक्टर बाबा साहेब अंबेडकर ने हमको नीला दिया, हमारे छत्रपति शिवाजी महाराज ने हमको भगवा दिया. इस देश में सिर्फ भगवा और नीला ही चलेगा. ओबीसी ने याद रखना चाहिए. మీకు హిందూ హిందీ అర్థమవుతుందా? అవునా? చాలా కష్టం అప్పుడు భాషకి pure Hindu, pure pure Hindi, pure Telugu మాట్లాడడానికి కొంచెం కష్టం అవుతుంది. ఓవైసీ తెలుసా మీ అందరికి? ఓవైసీ తెలుసా? ఏమైనా తెలీదా? చాలా మంచిది, అవసరం లేదు. ఆ ఓవైసీ చెప్తున్నారా, హైదరాబాద్ నుంచి మహారాష్ట్రకే వస్తారా? అక్కడ వచ్చిన తర్వాత ఏం చెప్తారు? పూర్ణ దేశం అంతా గ్రీన్ గ్రీన్ చేయాలి. ఏం చేయాలి? ఆకుపచ్చ. ఇప్పుడు అర్థమై అర్థమైందా? ఆకుపచ్చ చేయాలి అంటే భగవా కావాలా లేకపోతే గ్రీన్ కావాలా?
భగవాన్.
ఆ? భాష మీకు హిందీ తెలీదు.